Hi viewers, welcome to Politikos Media. ఏదైతే నిన్న జమ్మూ కాశ్మీర్లో ఆ ఉగ్రదాడి జరిగిందో ఆ ఉగ్రదాడిని నిరసిస్తూ కూడా బీజేపీ ఈరోజు ఆ నివాళి కార్యక్రమాన్ని చేపట్టింది. బీజేపీ కార్యవర్గం అంతా కూడా, రాష్ట్ర కార్యవర్గం అంతా కూడా ఇక్కడ ఏదైతే అంబేద్కర్ స్టాచ్యూ ఉందో లిబర్టీలో అక్కడికి వచ్చి కూడా కొవ్వొత్తులతో నివాళి, ఎవరైతే మృతి చెందిన వాళ్ళు ఉన్నారో ఆ మృతి చెందిన వారికి కూడా నివాళి అర్పించే కార్యక్రమం చేపడతా చేపట్టింది. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు కూడా బీజేపీ అగ్రనాయకత్వం అంతా ఇక్కడికి వచ్చి ఇప్పుడే వెళ్ళడం జరిగింది. ఇక్కడ ప్రస్తుతం మనతోని ఆ బీజేపీ కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళు ఈ ఉగ్రదాడి ఘటన ఏ విధంగా చూస్తున్నారు అనేది వాళ్ళు కూడా వాళ్ళ మాటలను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అది టెర్రరిస్ట్ అటాక్ని ఎట్లా చూస్తారు? మీ పేరు?
నా పేరు ఓబీ, నేను ఆలే భాస్కర్ రాజ్, ఓబీసీ మోర్చా బీజేపీ మాజీ అధ్యక్షుడు. ఈ ఉగ్రవాద దాడి తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి అందరికీ ఉన్నది. దేశంలో అందరూ సుఖశాంతులతో ఉంటుండగా, శాంతి భద్రతలతో కాశ్మీర్ పర్యాటకులతో నిండిపోయి ఉండగా వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుతందుకు ఆర్టికల్ త్రీ సెవెంటీ ద్వారా ఏదైతే ప్రశాంతత నెలకొందో దాన్ని భగ్నం చేసేందుకు ఇవాళ పాకిస్తాన్ మూకలు మరొకసారి విడుచుకోబడ్డాయి. మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఉన్నది. వాళ్ళు ఏం చూస్తున్నారు? వాళ్ళు మీరు ఏ భాష అడుగుతలేరు, మీరు ఏ ప్రాంతం అని అడుగుతలేరు, వాళ్ళు మీరు హిందువా ముస్లిమా అని అడుగుతున్నారు. వాళ్ళ ఐడీలు చెక్ చేసిర్రు, వాళ్ళ ప్యాంట్లు ఇప్పించి వాళ్ళు చూస్తున్నారు. ఇంత హేతుకమైన చర్య, ఖండించదగ్గ చర్య. మన అందరూ సమాజం అంతా దీన్ని తీవ్రంగా తిప్పికొట్టాలి. హిందూ సమాజం కూడా ఆలోచన చేయాలి. ఈ ఇది బంగ్లాదేశ్లో మొన్న జరిగింది, నిన్న వెస్ట్ బెంగాల్లో జరిగింది, ఇవాళ కాశ్మీర్లో జరిగింది, రేపు దేశంలో హైదరాబాద్లో కానీ లక్నోలో కానీ మీరట్లో కానీ ఎక్కడ ఇటువంటి పరిస్థితులు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి హిందూ సమాజం అంతా మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇవన్నీ పక్కకు పెట్టి మనమంతా హిందువులం. మనమంతా హిందువులు ఐక్యంగా ఉంటేనే ఈ దేశం సురక్షితంగా ఉంటుంది. హిందువులు ఐక్యంగా ఉంటేనే ఈ దేశ అస్తిత్వం ఉంటుంది. హిందువులు ఐక్యంగా ఉంటేనే రాజ్యాంగం ఇక్కడ నడుస్తుంది. హిందువులు ఐక్యంగా ఉంటేనే ఈ దేశం సెక్యులరిజం దేశంగా ఉంటుంది. కాబట్టి హిందువులకు విజ్ఞప్తి, భాష, ప్రాంతం అన్నీ పక్కకు పెట్టి, కులం అన్నీ పక్కకు పెట్టి ఈ దేశం కోసం హిందూ సమాజం అంతా ఒకటి కావాల్సిన అవసరం వచ్చింది. మనమందరం కూడా పునరాలోచించుకోవాలి. మన మధ్యలో ఎటువంటి విభేదాలు ఉన్నా ఈ దేశం కోసం హిందూ సమాజం అంతా ముందు కదిలి రావాలి. అదేవిధంగా మేము భారత ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు మనం ఇంతకుముందు ఏదైతే సర్జికల్ స్ట్రైక్ లాగా వాళ్ళకు బదులిచ్చామో ఈసారి కూడా అంతకు మించి బుద్ధి చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా భారత ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
జై శ్రీరామ్. నేను సైదాబాద్ కార్పొరేటర్ అరుణ రవీందర్ రెడ్డిని మాట్లాడుతున్నాను. నిన్న కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గామ్లో ఒక టెర్రరిస్ట్ అటాక్ జరగ జరిగింది. ఆ టెర్రరిస్ట్ అటాక్లో కేవలం ఒక హిందువులనే టార్గెట్గా పెట్టుకొని ఒక మేకవన్య పులుల్లాగా ఒక పులితోలు కప్పుకొని, అంటే ఒక టెర్రరిస్టులు ఒక ఇండియన్ ఆర్మీ డ్రెస్ వేసుకొని వచ్చి అక్కడ ఉన్నటువంటి హిందువులను, కేవలం హిందువులనే టార్గెట్ చేసి చంపడం జరిగింది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఏదైతే మన పుల్వామా దాడిలో జరిగినటువంటి దాడి ఉందో దానికి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎటువంటి తగు రియాక్షన్, అంటే దానికి తగు రియాక్షన్ ఇచ్చి వాళ్ళ అక్కడ వాళ్ళను పుల్వామా దాడిలో హతమార్చడం జరిగిందో, అదే విధంగా ఇప్పుడు ఏదైతే టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో ఆ టెర్రరిస్ట్ అటాక్ కూడా తప్పకుండా తగు రివెంజ్ ఉంటుంది, తగు రివెంజ్ కావాలి అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము.
నా పేరు ఆలే భాగ్యలక్ష్మి, గౌలిపుర. నిన్న ఏదైతే కాశ్మీర్లో జరిగిందో సంఘటన చాలా బాధాకరమైన విషయం. ప్రత్యేకంగా నేను ఏదైతే ఓల్డ్ సిటీలో నివాసం ఉంటున్నామో మాకు ఇలాంటి సంఘటనలు కొత్త ఏం కాదు. అయినప్పటికీ ఈ మధ్యకాలంలో ఎలాంటి సంఘటన జరగనందుకు మేము ఇక్కడ సురక్షితంగా ఉన్నాం. అక్కడ కూడా ఎలాంటి సంఘటనలు జరగకుండా ఇన్ని రోజులు ప్రభుత్వం అయితే చూసుకోగలిగింది. కానీ నిన్న ఆల్ ఆఫ్ the సడన్గా జరిగిన సంఘటన మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఫ్యామిలీస్ని టార్గెట్ చేసి ఈ విధంగా హిందువులని, ఫ్యామిలీస్ అనే కంటే ముందు హిందుత్వాన్ని వాళ్ళు ఎలా ఎదుర్కోవాలో, హిందువులు ఎదు ఎలా ఎదుర్కోవాలో వాళ్ళకి అర్థం కాక హిందువులని మెయిన్గా వాళ్ళ ఐడి కార్డ్స్ చూసి మరీ చంపడం జరిగిందని సమాచారం ఉంది. మొన్న ఏదైతే కుంభమేళ జరిగిందో ఆ హిందువుల పోటెత్తి ఆ జన సంగ్రామం చూసి మాత్రం అది ఒక రీజన్ అనుకుంటున్నాం మేము. అంతేకాకుండా మన వక్ఫ్ బిల్లు కూడా పాస్ అవ్వడం అది కూడా ఒకటి. ఇలా అనేక రీజన్స్ వాళ్ళకి ఏమున్నప్పటికీ మేము మాత్రం ఈ యొక్క సంఘటన ఎదుర్కోవడానికి రెడీగా ఉన్నాం. ఏ ఫ్యామిలీస్ అయితే ఈరోజు వాళ్ళ ఫ్యామిలీస్ని కోల్పోయినాయో, అటు హస్బెండ్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిని కోల్పోయారో వాళ్ళందరినీ మాత్రం మేము తప్పకుండా కాపాడుకుంటాం. మా మా పార్టీ సపోర్ట్ మాత్రం ఎప్పటికీ ఉంటుంది. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఇప్పటివరకు మాత్రం ఎవరు దాన్ని ముట్టుకోవాలంటే మాత్రం ఆలోచించాల్సి వచ్చింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళు ఏదైతే మీటింగ్ పెట్టుకున్నారో, డిస్కషన్లో కూర్చున్నారో తప్పకుండా న్యాయబద్ధంగా ప్రజలకు న్యాయం జరిగేలా ఉంటుంది. దీనికి మాత్రం నిన్న ఏదైతే ఉగ్రదాడి ఇట్లా పబ్లిక్ని టార్గెట్ చేసిన వాళ్ళకి మాత్రం తప్పకుండా కుక్క కాటుకు చెప్పు దెబ్బ అన్నట్టు సమాధానం ఇవ్వడం మాత్రం పక్కా ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.